హంద్రీనీవా ప్రాజెక్టు రెండో దశ పనుల్ని 2025 జూన్ కల్లా పూర్తి చేస్తామని జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు స్పష్టం చేశారు. శాసనసభలో సభ్యులు అడిగిన ప్రశ్నలకు ఆయన సమాధానమిచ్చారు. గత తెలుగుదేశం ప్రభుత్వం 2014-19లో హంద్రీనీవాకు 5,000 కోట్లు ఖర్చు చేస్తే 2019-24 వైసీపీ పాలనలో 500 కోట్లే ఖర్చు చేశారని వెల్లడించారు. వైసీపీ ప్రభుత్వం హంద్రీనీవా కరెంటు బిల్లులు కూడా చెల్లించకుండా బకాయిలు పెట్టిందని విమర్శించారు. హెచ్ఎన్ఎస్ఎస్ పనుల్ని త్వరగా పూర్తి చేసేందుకే బడ్జెట్లో భారీగా నిధులు కేటాయించినట్లు వివరించారు.
కిలోమీటర్ల పొడవున దగ్గర దగ్గర 70 లిఫ్ట్ల పైబడి ఉన్నటువంటి ఈ హెచ్ఎన్ఎస్ఎస్ అనేది ఈ యొక్క రాయలసీమకి ఒక లైఫ్ లైన్ లాంటి ప్రాజెక్ట్ అధ్యక్ష. హెచ్ఎన్ఎస్ఎస్కు సంబంధించి మరి ఈ బడ్జెట్లో కూడా పెద్ద ఎత్తున దగ్గర దగ్గర 3040 కోట్ల రూపాయలు మరి అత్యధికంగా హెచ్ఎన్ఎస్ఎస్కి అంటే కరెంటు బిల్లులతో సహా కలిపి మరి ఈ యొక్క నిధులు ఈ యొక్క బడ్జెట్లో కేటాయించారని అంటే ఈ హంద్రీనీవా ప్రాజెక్టు పూర్తి చేయడం మీద ప్రభుత్వం యొక్క కృతనిశ్చయం అనేది అర్థమవుతున్నటువంటి పరిస్థితి అధ్యక్ష. హెచ్ఎన్ఎస్ఎస్ మరి సెకండ్ ఫేజ్ కు సంబంధించి పనుల్ని టెండర్లు పిలిచి 2025 జూన్ కల్లా కంప్లీట్ చేసేటువంటి విధంగా ఒక 5 ప్యాకేజీలుగా ఈ పనులను విభజించి మరి ఆల్రెడీ వర్క్ ఆర్డర్స్ కూడా ఇవ్వడం జరిగింది అధ్యక్ష. ఈ యొక్క పనులు ఏవైతే ఉన్నాయో ఇవి కూడా ఆల్రెడీ మరి పురోగతిలో ఉన్నటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను అధ్యక్ష. గత ప్రభుత్వంలో మరి 50% ఓట్లు ఇచ్చారు, 151 సీట్లు ఇచ్చారు. అయినప్పటికీ కూడా హెచ్ఎన్ఎస్ఎస్ కు సంబంధించి ఒక్క రూపాయి కూడా 5 సంవత్సరాల్లో ఖర్చు పెట్టినటువంటి స్థితిలో మళ్ళీ ఈ రోజు మళ్ళీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాతే ఇంత పెద్ద ఎత్తున 3040 కోట్ల రూపాయలు అత్యధికంగా నిధులు కేటాయించి ఈ పనుల్ని పూర్తి చేస్తున్నామని చెప్పి చేసుకుంటూ.